Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JEE mains and advanced IITలో సీట్ రావాలి అంటే ఎన్ని మార్క్స్ ఉండాలి, ఎంత ర్యాంక్ రావాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే చాలామంది స్టూడెంట్స్, సార్ ప్రిపరేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు, నేను జనవరి సెషన్ అప్లై అయితే చేస్తున్నా, బట్ ఏప్రిల్లో ఎగ్జామ్ సీరియస్గా ప్రిపేర్ అవుతా సార్ అని కొద్దిమంది అంటున్నారు. కొద్దిమంది ఏమో నేను అప్లై చేయను, ఏప్రిల్ సెషనే రాస్తాను సార్ JEE mains, తర్వాత అడ్వాన్స్డ్ ప్రిపేర్ అవుతాను, నాకు సైడ్ నేను ప్రిపేర్ కాలేదు సార్ కంప్లీట్గా అని అంటున్నారు. అంటే వాళ్ళు చాలా భయపడుతున్నారు JEE mains exam కానీ IIT advanced exam కానీ. ఒక్కసారి ఈ కట్ ఆఫ్స్ చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు మీ భయం అనేది పోతుంది. ఇక్కడ మీకు ఫుల్ 90% మార్క్స్ రావాలి IIT advanced ఎగ్జామ్లా అన్నట్లు లేదు సిచ్యువేషన్. 2025 కట్ ఆఫ్ని బేస్ చేసుకొని నేను మీకు ఇస్తున్నాను. జస్ట్ మీకు అవుట్ ఆఫ్ 360 100 ప్లస్ వస్తే, 100 ప్లస్ మార్క్స్ వస్తే ఏదో ఒక IITలో సీట్ వస్తుంది, ఏదో ఒక బ్రాంచ్. ఓకే, ఈ పాయింట్స్ గర్ల్స్కి అయితే 100 కూడా అవసరం లేదు, 86 ప్లస్ 88 ప్లస్ మార్క్స్ 25,000 ర్యాంక్ వరకు వస్తే ఏదో ఒక IITలో ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. బట్ మీకు కంప్యూటర్ సైన్స్ కావాలంటే కూడా కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయో నేను చెప్తాను. My dear students, last వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, మీరు ఓవర్ ఎస్టిమేషన్ అనేది కొంచెం తగ్గిపోతుంది. Many students are afraiding about to write mains and advanced. Tough ఉంటుందనే భయం వల్లనే ప్యానిక్ అయ్యే గివ్ అప్ ఇస్తారు. అది ఇవ్వద్దు అనేది నా ఇంటెన్షన్, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా సీట్ రావాలి అంటే అసలు ప్రాసెస్ కొద్దిమంది పేరెంట్స్ కోసం చెప్తున్నా. ఇది JEE mains exam రాస్తాం కదా, జనవరి ఏప్రిల్ సెషన్ కలిపి 12 to 14 lakhs students apply చేస్తారు. కానీ అందులో రాసేది 10 to 12 lakh, 10 lakhs అలా రాస్తారు అనుకోండి. వాళ్ళ నుండి 2.5 lakhs, 2,50,000 మందిని అడ్వాన్స్డ్కి సెలెక్ట్ చేస్తారు. అడ్వాన్స్డ్కి సెలెక్ట్ చేస్తారు, క్వాలిఫైడ్ ఫర్ అడ్వాన్స్డ్ ఎగ్జామ్. ఇందులో నుండి అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయంటే ఈ ఇయర్ అయితే 2025 18,000 ప్లస్ సీట్స్ ఉన్నాయి. 2026కి వచ్చేసరికి 19,000 అవుతాయి. ఎందుకంటే కొన్ని కొత్త వచ్చిన IITలలో సీట్లు ఇంక్రీజ్ చేస్తారు, నో డౌట్, అది రూల్ వచ్చింది ఆల్రెడీ. సో 19,000 సీట్స్ వరకు ఉంటాయి అన్నమాట, 19,000 వరకు ఉంటుంది. ఇది ఎగ్జామ్ మీ యొక్క జర్నీ, ఇది మీ ఫ్యూచర్ జర్నీ. భయపడకండి, JEE mains exam దగ్గర భయపడకండి. JEE మెయిన్స్లో మీకు 200 220 ప్లస్ వచ్చిన ప్రతి స్టూడెంట్కి మ్యాక్సిమం IITలో ఏదో ఒక దాంట్లో సీట్ వస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నా, నా స్టూడెంట్స్ని చూసి చెప్తున్నా. ఇంకొక point, some students are afraid to, అది చెప్పాను కదా, ఇది మీరు ఏప్రిల్లో రాస్తా అంటున్నారు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే January session is always better than April session JEE mains exam. ఎందుకో నేను కట్ ఆఫ్తో సహా మీకు తర్వాత ఒక వీడియో చేస్తాను. జనవరిలో కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలామంది, కొద్దిమంది గురుకుల స్టూడెంట్స్, కొద్దిమంది స్టూడెంట్స్ బోర్డ్ ఎగ్జామ్ అని ప్రాక్టికల్స్ అని ఆ టెన్షన్లో జనవరి సెషన్ సీరియస్గా తీసుకోరు. ఏప్రిల్ సెషన్కి వచ్చేసరికి అందరూ ఒకటే టార్గెట్, ఇక ఐపీ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే చాలా సీరియస్గా కూర్చుంటారు.
అప్పుడు కాంపిటీషన్ పెరుగుతుంది compare with January session. జనవరి సెషన్లో ఎన్ని మ్యాక్సిమం సెషన్స్ ఏప్రిల్ కన్నా తక్కువ మార్క్స్ ఉంటేనే 99% వచ్చేస్తుంది, ఏదో ఒక ఎన్ఐటీలో సీట్ వస్తుంది అనమాట. సో జనవరి సెషన్ని సీరియస్గా తీసుకోండి. ఇక్కడ 99% వస్తే ఇంకా ఐఐటికి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ని ప్రిపేర్ అవ్వండి. ఇది నా సజెషన్, don't do mistake, ఓకేనా? ఇది మాత్రం థింగ్ చాలా జాగ్రత్తగా జనవరి సెషన్ని రాయండి. నెక్స్ట్ టోటల్ మనకి 2025లో 360 మార్క్స్, ఒక ఫ్యూ ఇయర్స్ నుంచి ఇలానే పెడుతున్నాడు 360 మార్క్స్. అయితే అడ్వాన్స్డ్ ఎగ్జామ్కి క్వాలిఫైయింగ్ మార్క్ ఎంత ఉందో చెప్తాం. మీకు ఇది చూసిన వెంటనే కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. అంటే 2,50,000 మందిని అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాస్తారు కదా, 360 మార్క్స్కి రెండు పేపర్లు ఉంటుంది, పేపర్ 1 180, పేపర్ 2 180. ఆ 360 మార్క్స్కి CRL common rank list open వాళ్ళకి 74 మార్క్స్ వస్తే మీరు ఐఐటి అడ్వాన్స్డ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. పర్సంటేజ్ చూడండి, 20%, 20.5. ఈడబ్ల్యూఎస్ ఏమో 66 మార్కులు వస్తే చాలు, ఓకే, 18.3%. OBC 66 marks వస్తే చాలు, 18.3%. SC 37 marks వస్తే చాలు, మీరు అడ్వాన్స్లో క్వాలిఫై, 10.2%. ST 37 marks, 10.2%. ఈ పీడబ్ల్యూడి అయితే చెప్పడం అవసరం లేదు, మీరు ఒక 2-3 బిట్లు పెడితే వచ్చేస్తుంది అన్నట్లు ఉంటుంది ప్రతి దాంట్లో, ఓకేనా? ఇంత తక్కువ ఉంది చూడండి. సార్ అసలు అడ్వాన్స్డ్కి ఎంతమందిని పిలుస్తారు? అడ్వాన్స్డ్ రాయడానికేమో 2,50,000. ఆ 2,50,000 ఎంతమందికి ర్యాంకులు ఇస్తారు అని అంటే 50 నుంచి 60,000 వరకు ఇవ్వచ్చు, 60-65,000 సీట్లను రేషియోని బట్టి, సీట్లను పెరిగిన దాన్ని బట్టి, ఓకేనా? సో ఆ నెంబర్ కూడా వెరీ క్లియర్గా నేను మీకు ఒక వీడియో చేసి చెప్తాను. ఇంత తక్కువ మార్క్స్ వచ్చినా క్వాలిఫై అయ్యారు. వీళ్ళు క్వాలిఫై అయినంత మాత్రాన సీట్ రాదు, క్వాలిఫై అయ్యారనమాట. వీళ్ళు ఎలిజిబుల్ ఏమిటికి సీట్ సంపాదించుకోవడానికి ఐఐటి సీట్కి. ఐఐటి సీట్స్ ఎన్ని ఉన్నాయంటే 2026కి వచ్చేసరికి 19,000 వరకు వస్తుంది. ఇక్కడ seat purpose any IIT any branch, ఏ బ్రాంచ్ అయినా, మా కంప్యూటర్ సైన్సే కాదు సార్, ఏదో ఒక బ్రాంచ్ వచ్చినా సరే సార్ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి అంటే, ఎలా ఉండబోతున్నాయి 2026 అంటే బాయ్స్ అయితే 100+ మార్క్స్ వస్తే చాలు, లేదా బిలో 16,000 ర్యాంక్ వస్తే చాలు, బిలో 16,000 ర్యాంక్ వస్తే చాలు, ఓకేనా? మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఐఐటీలో ఏదో సీట్ వస్తుంది. మీకు ఎలా తెలుసు సార్ ఇది అంటే 2025 ఇది జరిగింది. 2025 వీళ్ళకి మంచిగా సీట్ వచ్చింది. లేదు సార్ నాకు కంప్యూటర్ సైన్సే కావాలి బాయ్, నేను ఓపెన్ కేటగిరీ అంటే మాత్రం నీకు 5-6 థౌజండ్ లోపల ఉండాలి. ఇదైతే ఏదో ఒక ఐఐటీలో సీట్ కావాలంటే 16,000 ర్యాంక్ వరకు ఉంటే సరిపోతుంది ఓపెన్ బాయ్స్కి. ఓపెన్ గర్ల్స్కి అయితే 86+ marks, 24% below 25,000 rank. 25,000 rank ఉందనుకోండి గర్ల్స్కి ఐఐటి అడ్వాన్స్లా, ఏదో ఒక IITలో ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. చూడండి ఎంత తక్కువ ఉన్నాయి. Out of 360 marks, out of 360 marks some category అయితే చెప్పనీకి రాదు, 12% అంటే 43, ఈ 2025 అయితే 43.2 మార్క్స్కి సీటు. నెక్స్ట్ ఇయర్ కూడా అలానే ఉంటుంది, 12-14% అంటే ఒక 50 మార్క్స్ తెచ్చుకున్నారు అనుకోండి అవుట్ ఆఫ్ 360 మీకు కేటగిరీ, స్పెషల్ కేటగిరీస్ గురించి ఇది. ఓకే, ఆ కేటగిరీ వైజ్ కూడా మీకు కట్ ఆఫ్ ఇస్తాను. ఈరోజు నా టార్గెట్ ఏంటంటే మీరు JEE mains apply చేసుకొని సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి. కొద్దిమంది అప్లై చేసుకోవట్లేదు, అందుకని ఇది చేస్తున్నా మీకు ఐడియా రావడం కోసం. ఎంత అంటే మీరు ఓవర్ ఎస్టిమేట్ చేయడం వల్ల నష్టపోతారు. కాన్ఫిడెంట్గా ఇవ్వండి ఎగ్జామ్ని. మీకు మంచి మార్క్స్ వచ్చింది అంటే 2-3 బిట్లు కలిసి వచ్చినాయంటే మీకు సీటే వస్తుంది. ఓకేనా? సో ఇది 43.2 మార్క్స్కి సమ్ కేటగిరీస్ సీట్ వస్తుంది. నెక్స్ట్ JEE mains అంటే మనకు తెలుసు ఆల్రెడీ NIT, IIIT, GFTI గురించి. అడ్వాన్స్డ్ ఏమో ఓన్లీ IIT గురించి. 2026లో 19,000 సీట్స్ ఉంటాయి. సబ్జెక్ట్ వైజ్ క్వాలిఫైడ్ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ క్వాలిఫైడ్. ఇప్పుడు JEE mains అనుకోండి, ఓకే, మ్యాథ్స్ 100 physics 100 marks, chemistry 100 marks వచ్చినాయి, మ్యాథ్స్ అసలు 0 మార్క్స్ వచ్చింది, అయినా 99% ఎబో వస్తుంది, NITలో సీట్ వస్తుంది. కానీ IITలో అలా కాదు. IITలో మ్యాథ్స్కి క్వాలిఫై మార్క్ ఉంటుంది, ఫిజిక్స్ క్వాలిఫై మార్క్ ఉంటుంది, కెమిస్ట్రీకి క్వాలిఫై మార్క్ ఉంటుంది. అవి ఎన్నో ఉండవు, 5, 6, 7 అలా ఉంటుంది. ఆ కట్ ఆఫ్స్ కూడా నేను మీకు క్లియర్గా ఇస్తాను. నెక్స్ట్ 2 papers 180, 180, 180 అంటే 60 physics, 60 maths, 60 chemistry, same thing paper 2 కూడా. ఇది 360 మార్క్స్. ఇది 2025లో జరిగిన ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసి 2025 కొంచెం టఫ్ పేపర్ యాక్చువల్గా మనకు 2024తో పోలిస్తే, 2023తో పోలిస్తే కొంచెం ఈక్వల్ అనుకోండి, 2024తో పోలిస్తే టఫ్. ఇది ఎలా వచ్చాయో చూద్దాం. ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ 332 మార్క్స్. సరే, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కొట్టాలంటే మాత్రం చాలా అబ్నార్మల్గా కష్టపడాలి, నో డౌట్. కానీ సీట్ రావడం కోసం చెప్తున్నా చూడండి, 100 ర్యాంక్ అయితే 278 మార్క్స్, 500 ర్యాంక్ అయితే 235 మార్క్స్, 1000 ర్యాంక్ అయితే 207 మార్క్స్, 1500 అయితే 193 మార్క్స్, 2000 ర్యాంక్ అయితే 182 మార్క్స్, 2500 ర్యాంక్ అయితే 173 మార్క్స్. ఇక వీళ్ళకి టాప్ కాలేజీలు వస్తుంది, top IIT, IIT Bombay, IIT Delhi, ఇట్లా కంప్యూటర్ సైన్స్ టాప్ IITలలో సీట్లు వస్తాయి ఈ ర్యాంక్ని బట్టి. ఈ ఫస్ట్ అయితే మ్యాక్సిమం 1 to 100 అయితే IIT Bombay, IIT Delhi ఇలానే సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, కంప్యూటర్ సైన్స్ గురించి చెప్తున్నా. ఇది కదా 173 మార్క్స్కి 2500 ర్యాంక్, 3000 ర్యాంక్కి 165 మార్క్స్, 4000 ర్యాంక్కి 154 మార్క్స్, 5000 ర్యాంక్కి 145 మార్క్స్, 6000 ర్యాంక్కి 139 మార్క్స్, 6500 ర్యాంక్కి 135 marks. Open boys computer science రావాలి సార్, నాకు కంప్యూటర్ సైన్సే కావాలి సార్ IITలో అంటే నీకు మినిమం 6000 బిలో ఉండాలి, ర్యాంక్ బిలో ఉంటే మీకు సీట్ వస్తుంది. నెక్స్ట్ 7000 ర్యాంక్కి 133 మార్క్స్, 8000 ర్యాంక్కి 128 మార్క్స్. ఇది ఓన్లీ బాయ్స్ది. గర్ల్స్ది 9000 rank ఉంటే 123 మార్క్స్, 10,000 ర్యాంక్ ఉంటే 120 మార్క్స్. బాయ్స్ కంప్యూటర్ సైన్స్ కాకుండా సార్ నాకు ఎలక్ట్రికల్ అయినా ఓకే సార్, ఈసీ ఎలక్ట్రికల్ అయినా ఓకే అంటే 10,000 ర్యాంక్ వరకు రావాలి. ర్యాంక్ని టార్గెట్ చేసుకోండి. ఓకే, మార్క్స్ కొన్నిసార్లు అటు ఇటు కావచ్చు. నెక్స్ట్ 11,000 ర్యాంక్ అయితే 116 మార్క్స్, 12,000 ర్యాంక్ అయితే 112 మార్క్స్. గర్ల్స్ కంప్యూటర్ సైన్స్ కావాలంటే 12,000 లోపల ఉంటే సరిపోతుంది. 10-12,000 లోపల ఉంటే మనకి సీట్ వచ్చే అవకాశాలు ఉంటుంది గర్ల్స్ కంప్యూటర్ సైన్స్ కావాలంటే. 13,000 ర్యాంక్కి 110, 14,000 ర్యాంక్ 107 మార్క్స్, 15,000కి 104 మార్క్స్. ఇదంతా నేను ఓపెన్ కేటగిరీ గురించే ఇస్తున్నా. ఈ రిజర్వేషన్ అంటే ఇంకా తగ్గుతుంది. 16,000 ర్యాంక్కి 102 మార్క్స్, 17,000 ర్యాంక్కి 100 మార్క్స్. గర్ల్స్కి ఎలక్ట్రికల్ ఏదో ఒక ఎలక్ట్రికల్ కావాలంటే 100 మార్క్స్ మినిమం తెచ్చుకోవాలి 17,000 ర్యాంక్ వరకు. 18,000కి 98 మార్క్స్, 19,000కి 96 మార్క్స్, 20,000కి 94 మార్క్స్, 21,000కి 92 మార్క్స్, 22,000కి 90 మార్క్స్, 23,000కి 88 మార్క్స్, 24,000కి 87 మార్క్స్, 25,000కి 86 మార్క్స్. సార్ గర్ల్స్కి ఏదో ఒక ఐఐటి, ఏదో ఒక బ్రాంచ్, సార్ నా కంప్యూటర్ సైన్స్ అనే కాదు ఏదో ఒక బ్రాంచ్ రావాలంటే మాత్రం మీరు 86 ప్లస్ తెచ్చుకుంటే ఏదో ఒక ఐఐటిలో సీట్ వస్తుంది. ఏదో ఒక బ్రాంచ్, చాలా బ్రాంచెస్ ఉంటాయి. 26,000కి 84 ర్యాంక్ మార్క్స్, 27,000కి 82, 28,000కి 81, 29,000కి 80 మార్క్స్, 30,000కి 78 మార్క్స్. చూడండి, ఇంత తక్కువ మార్క్స్ వచ్చినా మీకు ర్యాంక్ వస్తుంది. ఓకేనా? మీకు ర్యాంక్ని బట్టి మీకు సీట్ వస్తుంది. కౌన్సిలింగ్ గురించి ఫుల్ అనలైజ్ చేసి చెప్తున్నా, దాని మీద వర్క్ చేసి చెప్తున్నా క్లియర్గా. My dear students, మీరు భయపడకండి, మీ బెస్ట్ మీరు ఇవ్వండి, కష్టపడి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ప్రిపేర్ వెరీ వెల్, నాకు వస్తుంది అన్నట్లు ప్రిపేర్ అవ్వండి. హార్డ్ వర్క్ చేయండి, hard work never fails. Hard work చేయండి, చేసేటప్పుడు నాకు వస్తుంది అన్నట్లే చేయండి. PYQను must, very very important. Previous year question model నుంచి ఖచ్చితంగా అడుగుతాడు అడ్వాన్స్డ్ అండ్ మెయిన్స్. నేను ర్యాంక్ 1 గురించి చెప్పట్లేదు సార్. PYQ question prepare అయితే నాకు సీట్ వస్తుందానికి అలా థింక్ చేయకండి. PYQ question prepare అయితే మీకు సీట్ వచ్చే మార్క్ రావచ్చు. నీకు ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ అని నేను చెప్పాను, కానీ PYQ NCERT and applications prepare అయితే సార్ PYQ NCERT కొన్ని అప్లికేషన్ చేస్తే నాకు IITలో సీట్ వస్తుందా అంటే ఏదో ఒక IITలో సీట్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. నీకు మాత్రం నాకు టాప్ ర్యాంక్ 1 కావాలంటే మాత్రం అప్పుడు చాలా ఏమంటాడు స్టాండర్డ్ బుక్స్, రిఫరెన్స్ బుక్స్ కూడా చేసి మోడల్ వైజ్గా చేస్తే మీకు వస్తుంది. ఓకే, ఓన్లీ PYQ NCERT ఇవి చేస్తే మీకు అప్లికేషన్ చేస్తే మీకు ఖచ్చితంగా ఏదో ఒక IITలో ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశాలు ఉంటుంది. దీంతో పాటు సార్ నేను గ్రాండ్ టెస్ట్లు కూడా రాస్తా సార్, ఎర్రర్ నోట్స్ కూడా రాస్తా సార్, దాన్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతా సార్ అంటే ఖచ్చితంగా మీకు కంప్యూటర్ సైన్సే వస్తుంది. Next, don't over estimate IIT for seat purpose. Seat రావాలంటే మాత్రం IITని మాత్రం ఓవర్ ఎస్టిమేట్ చేయకండి. ఓకేనా my dear students? మన ఛానల్ లోపల మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ IIT వాళ్ళకి ప్రిపేర్ JEE mains కానీ అడ్వాన్స్డ్ కానీ formulas, important models and tricks and tips ఎలా గుర్తుపెట్టుకోవాలి, షార్ట్ వేలా ఎలా ప్రిపేర్ అవ్వాలి. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను సార్, నాకు సీట్ రావాలి, మార్క్స్ 98 పర్సెంటేజ్ రావాలి, నేను ఎలా చేయాలి అనే దానికోసం టిప్స్, ట్రిక్స్ అవన్నీ ఇస్తున్నాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి my dear students. Counselling guidance కూడా మీకు సీట్ వచ్చినంత వరకు అప్ టు CSAB counselling వరకు నేను ఫుల్ గైడెన్స్ ఇచ్చి మీకు సీట్ వచ్చినంత వరకు హెల్ప్ చేస్తాను మన ఛానల్ తరపున. సో my dear students, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.